మన తరుణ్ పండు అయితే వచ్చేసిండు. Hi bro,
So congratulation first of all monetization కి.
thank you thank you
So congratulation first of all monetization కి.
thank you thank you.
ఒకటి చూస్తలేదా? ఒకటి చూస్తలేదా? గణేషన్ కాడ లడ్డు అయితే ఒకటే ఉంది, కావాలని వీళ్ళు బ్లేమ్ చేస్తున్నారు. టూ లడ్డు ఉన్నాయి. గణేషన్ కాడ లడ్డు అయితే ఒకటే ఉంది, కావాలని వీళ్ళు బ్లేమ్ చేస్తున్నారు. టూ లడ్డు ఉన్నాయి.
ఇంకొకటి తీస్తే Laddu.
నీకేం కావాలంటే అది ఇస్తా, నీకేం కావాలంటే అది ఇస్తా.
అది ఏంద్రా అది? అది ఏంద్రా అది?
ఏ అది కలర్ చేంజ్ ఉన్నది, ఏ అది కలర్ చేంజ్ ఉన్నది. సంతరా అనుకున్నా, సంతరా అనుకున్నా.
ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
Hello guys, welcome to Satish Liker YouTube channel. So ఈరోజు వచ్చేసి డే టూ అనమాట. సో చూసుకోండి గణేశుడు. అండ్ టైం వచ్చేసి త్రీ ట్వంటీ అయితే అవుతుంది. సో ఈరోజు ఏంటంటే లైక్ మన ఇంటికి అయితే తరుణ్ పండు వస్తుండు. సో మ్యాక్సిమం అందరికీ తెలుసు అనుకుంటా, పరేషాన్ బాయ్స్లో లైక్ ఉంటాడు తరుణ్ పండు అని. సో మా తమ్ముని వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో లైక్ ఈడనే ఉండు, మన ఉప్పుగూడలోనే ఉంటాడు. <clears throat> So కలవడానికి వస్తుండు. నేనే పిలిపించిన, కొంచెం వర్క్ ఉంది నా, అంటే ఇప్పుడు యూట్యూబ్ తీస్తున్నా కదా, సో అది సస్పెన్స్ అన్నమాట, తర్వాత చెప్తా. సో యూట్యూబ్లో కొంచెం వర్క్ ఉంది, సో ఆయనకు పిలిచిన. సో ఆయన వచ్చినాక సో అప్పుడు వీడియో తీస్తా. సో చలో ఫిర్ అప్పుడు కలుద్దాం. కానీ మన తరుణ్ పండు అయితే వచ్చేసిండు. హాయ్ బ్రో, మంచిగా. సో ఏం లేదు, కొంచెం యూట్యూబ్లో వర్క్ ఉండే, సో అందుకే పిలిపించిన.
ఏమైంది, అయిపోయిందా మీ మానిటైజేషన్?
లేదు బ్రో, అప్లై చేయాలి monetization.
So congratulation first of all monetization కి.
Thank you thank you
So congratulation first of all monetization కి.
thank you thank you.
బయట నుంచి
ఆడదా వన్ కేలో వన్ కేలో కలిసినా మనం
వన్ కే ఉన్నప్పుడు ఇప్పుడు ఎంత
త్రీ కే దగ్గరలో ఉంది. సో మానిటైజేషన్ మొన్న ఇది గణేష్ తేవడానికి పోయినుండే, సో దానివల్ల అయిపోయింది.
అయిపోతుంది లేదు.
ఎంత సెవెంటీ కే ఏమో వచ్చింది దానికి, దానివల్ల అయిపోయింది.
అయితే అవునా, లొల్లి లేదు పెట్టు, మళ్ళీ పోతాయి అవే పోతాయి.
అదే లొల్లిలో అయితే పెట్టిన.
చిన్న క్లిప్ అట్లా పెట్టేసి వెళ్ళిపోతాయి.
సో ఇది ఓపెన్ చేద్దాం. ఎట్లా ఉంది గణేశుడు?
ఎన్ని ఫీట్లు అన్న ఇది?
ఇది టూ ఫీట్స్ టూ ఫీట్స్ కొంచెం
ఒకటి చూస్తలేదా? ఒకటి చూస్తలేదా?
దానికి దారం కట్టిన.
లడ్డు చిన్నగా ఉంది, పెద్దది పెట్టద్దా?
ఇంకో ఇంకొకటి ఉంది చూడు, చూడు ఏడుంది.
ఏది ఇంకో లడ్డు ఏడు ఉంది, ఒకటే ఉంది.
అరే
ఇది ఒకటే ఉంది, ఒక పువ్వు ఉంది, ఒక లడ్డు ఉంది అంతే. లేదు ఒకటే ఉంది, లేదు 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 లడ్డు లేదు, ఒకటే ఉంది.
ఇంకొక లడ్డు ఉంది మంచిది చూడు,
ఎల్కేడు ఉంది, ఎల్కేడు ఉంది బాయ్.
పక్కన ఇంకా మోజ దగ్గర ఉంది.
ఇక్కడ చిన్న ఉంది, అది ఒకటే ఉంది లడ్డు.
లడ్డు ఏడుంది చూడు పక్కన.
ఇద్దరు పెద్దగా కడితే నేను తీసుకోబోతున్నా, చిన్నగా ఉంది అయినా నాకు సరిపోదు.
పెద్దగా ఉంది బే, చూడు బే చక్కగా.
అరే లేదురా, అది ఒకటే ఉంది చూడు, కనబడుతుంది.
అరే
ఏగో
ఈ సైడ్ చూసుకో, ఆ సైడ్ ఏడైనా చూసుకో.
లేదు పూలే ఉన్నాయి. ఓ పూలు చెప్పి ఆయన లడ్డు కలవదు, పూలు ఉన్నాయి.
లేదు
సో గణేశుని కాడ లడ్డు అయితే ఒకటే ఉంది, కావాలని వీళ్ళు బ్లేమ్ చేస్తున్నారు. టూ లడ్డు ఉన్నాయి. గణేశుని కాడ లడ్డు అయితే ఒకటే ఉంది, కావాలని వీళ్ళు బ్లేమ్ చేస్తున్నారు. టూ లడ్డు ఉన్నాయి, ఒకటే ఉంది చూడండి.
ఇంకొకటి తీస్తే
కలచం ఒకటి ఉంది అంతే. ఇంకేముంది
ఇంకొకటి తీస్తే లడ్డు నీ కళ్ళ ముందే ఉంది కానీ చూసి కనిపిస్తుంది.
తీ బాయ్ చూస్తాం.
సరే తీస్తే నాకెందుకు చెప్పు.
నీకేం కావాలంటే అది ఇస్తా పక్క.
సరే పక్కన
అది ఏంద్రా అది? అది ఏంద్రా అది?
ఏ అది కలర్ చేంజ్ ఉన్నది, ఏ అది కలర్ చేంజ్ ఉన్నది. అదే దానికి అంత కవర్ చేస్తే ఎట్లా గుర్తుపడతాం చెప్పండి. అది చేతిలో కట్టి పెడతారు కదా, ఎవరన్నా ఆడ పెడతారు ఆడ లడ్డుని.
పెద్ద లడ్డురా అది.
అవునా బే? అది కనవాళ్ళే కవర్ చేస్తే నేను సంత
నువ్వు ఇంకా కవర్ తీసి చూసినావు.
నేను సంత సంతరా అనుకున్నా, సంత సంతరా అనుకున్నా.
హైలైట్
అది బూందీ లడ్డు, చిన్న బూందీ ఉంటుంది, సన్న బూందీ లడ్డు అది. నేను పెద్ద లడ్డు ఉంది అంటే లేకు లడ్డు పెడితే ఇన్నే ఆడ పెడతారు అనుకున్నా, కవర్లు అసలు కనబడతలే. వచ్చి చూడరు కావాలైతే.
హైలైట్ ఏం తెలుసా, నువ్వు చూసినావు అనుకున్నా, ఇట్లా చేసినావు కదా.
ఏ ఇలా పక్కన ఇలా గేట్లు పెట్టిండు చూడొద్దని, ఆడ దోలన్నా కానీ నేను సంతరా అనుకున్నా భయ్. అది ఇగో ఆరెంజ్ సంతర ఉంటుంది కదా, అది ఉంది అనుకున్నా, అందుకే నేను ముట్టలేను అది.
చలో ఏమంటే అది ఇస్తా అన్నాడు, కానీ వద్దు నేను వచ్చినావు అదే అదే చాలు.
అదే ఏం కావాలి చెప్పు. ఏ ఇగో మాకు ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళే అనమాట. మా ఇలా తమ్ముడు మా క్లాస్మేట్. సో అట్లా మేము అప్పుడప్పుడు కలిసే ఉంటాము. సో అట్లనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి చెప్పాలంటే వినాయక చవితి శుభాకాంక్షలు. దాంతోపాటు అట్లనే మనం అయితే వైటీలో అయితే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే వన్ ఇయర్ నుంచి జర ట్రై చేస్తూ ట్రై చేస్తూ కష్టపడుతుంటే టిల్ now రోజు అయింది.
కానీ కరెక్ట్ వినాయక Chavithi రోజే అయింది.
అది దేవుడు ఉంటాడు, అది దేవుడు ఉంటాడు.
గణపతి బప్పా మోరియా పూరే మిల్కే బోలో రే గణపతి బప్పా మోరియా.
ప్రతి ఒక్కరికి అవుతుంది, చేయగలుగుతారు. అందరికీ దిమాక్ ఉంది, అందరికీ టాలెంట్ ఉంది, అందరికీ ఉంది. కానీ కొద్దిగా ఉపయోగిస్తే సక్సెస్ అవుతుంది అంతే. సో ఇంకేం లేదు. ఇప్పుడు గణేషునికి ఏదో ట్యాంక్ మనస్తారు ఉన్నారు,
Tank Bund tank Bund
Tank Bund.
కష్టానికి ఇస్తారు అందరూ, కష్టానికి ఇస్తారు అందరూ. ఫైవ్ డేస్ వచ్చేసరి చాటలు గీటలు అన్ని ఛత్రీలు గిత్రీలు అన్నీ ఉన్నాయి.
చేద్దాం మన లడ్డు వేలపాట ఫైవ్ డేస్.
ఇంకా లడ్డు పోయినాం పాట అట్లా బుగ్గ చేస్తారు, చిన్న లడ్డు వాడతారు అందరు చూసే పెద్ద లడ్డు ఉంటుంది. మళ్ళీ బుగ్గ చేస్తారు, చిన్న లడ్డు వాడతారు అందరు చూసే పెద్ద లడ్డు ఉంటుంది. మళ్ళీ ఆ లడ్డు అనవాళ్ళు నాకు, లేదంటే నేనే తీసుకోవచ్చుండే. ఎంతకైనా ఇక మళ్ళీ ఫైవ్ డేస్కి ఇస్తాడు ఈ లడ్డు. సో వీళ్ళందరూ వాళ్ళే మీకు సపోర్ట్ చేస్తారు, మీ తమ్ముడు ఉండు, మీ అన్నుండు, నువ్వు అందరూ. సో చలో
చలో guys, thank you so much, thank you so much.
దావత్ దావత్ వస్తుంది ఇప్పుడు, దావత్ దావత్ వస్తుంది ఇప్పుడు మళ్ళా.
అవును బ్రో, ఇగో మానిటైజేషన్ అయిపోయింది అనుకో, మనం మళ్ళీ కలుద్దాం, దావత్ చేద్దాం మనం.
ఏ అయిపోతే టైం పడుతుంది కానీ పాప మీద అంటే లైక్ అప్పుడు ఏది దేనికి
One
One K one K subscribers cake
one K one కేకి దావతు మేము ఎన్నో పోయినాం, ఏమో చేసినాం, ఎన్నో చేసినాం, ఎన్నో పోయినాం, ఏమో చేసినాం, ఎన్నో చేసినాం. ఇప్పుడు ఓన్లీ మానిటైజేషన్ అయినాక మళ్ళీ దావతు, దాని తర్వాత మళ్ళీ డాలర్ రూపాయి డాలర్ పడ్డాక మళ్ళీ దావతు, మళ్ళీ హండ్రెడ్ డాలర్స్ క్రెడిట్ అయినాక మళ్ళీ దావతు.
మళ్ళా దావత్ చేద్దాం, మళ్ళా మళ్ళా దావత్. సో నెక్స్ట్ టైం అయితే ఇప్పుడు హరిగా తీసుకురావాలి.
హారిక కూడా వస్తుంది.
నెక్స్ట్ మానిటైజేషన్ తర్వాత దావత్ ఇస్తా కదా, అప్పుడు పోదాం.
వచ్చేసి వచ్చేసి అందరం కలిసి పోదాము.
So done.
So దానిలో ఉన్న మా టీంలో ఉన్న వాళ్ళకి ఒక ముగ్గురు నలుగురు అయితే తీసుకుని వస్తాను, వెళ్ళిపోదాం.
ఓకే,
సో చలో బాయ్.
సో చలో guys, bye. So please do like, share and subscribe Satish Liker YouTube channel.